పిల్లల తాలూకు తల్లిదండ్రులు రండి సార్, మాకేదో పరిష్కార మార్గం చూపించి వెళ్ళండి సార్. సార్ మాకేం లేదండి.
మీరు ఇక్కడ నుంచి చెప్తామనేది కాదండి.
రండి రండి. ఇక్కడ మాకు చెప్పాలి సార్. ఇక్కడ నుంచి అక్కడ వెళ్తే మాకు ఇబ్బంది వదిలేస్తారు. ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోతే వదిలేస్తారు సార్. మాకు ఇక్కడ పరిష్కారం ఏదైనా చెప్పండి.
డిఓడిడి గారు తక్షణమే సస్పెండ్ చేయాలి.
ఆవిడ మీద యాక్షన్ అనేది మాత్రం 100కి 100% ఉంటుంది.
ఓకే సార్, ఉండాలి సార్.
100కి 100% యాక్షన్ ఉంటుంది. కాకపోతే వీళ్ళు కాంట్రాక్ట్ టీచర్స్, వీళ్ళకి 25,000 నెలకి ఇస్తారు.
కేజీబీవీలో 23 మంది విద్యార్థులు ఉదయం ప్రేయర్కు రాలేదని, వారిలో 18 మంది విద్యార్థులకు ఎస్ఓ జుట్టు కత్తిరించిన ఘటనపై తల్లిదండ్రులు ఆందోళన.
చెప్పమ్మా, మా కోసం ఎప్పుడన్నా పిలిచావా?
నేనైతే క్షమాపణ
నీ మాట విననప్పుడు తల్లిదండ్రులు మాట ఇబ్బంది చెప్పాలి కదా. మేము కూడా
మరోపక్క విద్యార్థి సంఘాలు ఆగ్రహం.
విద్యార్థుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన స్పెషల్ ఆఫీసర్పై చర్యలు తీసుకోవాలి. గిరిజన విద్యార్థుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన స్పెషల్ ఆఫీసర్పై చర్యలు తీసుకోవాలి. గిరిజన విద్యార్థుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన స్పెషల్
మరోపక్క బాధిత విద్యార్థులకు బాసటగా నిలిచి జుట్టు కత్తిరించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే డిమాండ్ చేయడం, అలాగే కేజీబీవీ పాఠశాల విద్యార్థులు సదరు ఎస్ఓకు మద్దతుగా ఆందోళనకు దిగడం. అసలు జి.మాడుగుల కేజీబీవీలో ఏం జరిగింది వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఉంటే కెమిస్ట్రీ మేడం గారు, ప్రిన్సిపల్ మేడం గారు అయినా ఉండాలి, లేక మేమైనా ఉండాలి. వారి వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఇప్పుడు మళ్ళీ సార్ సమక్షంలో మీకు ఏ సమస్యలున్నా అన్నీ చెప్పండి.
సార్ జుట్టు కూడా మాకు లేదు సార్, ఎక్కడ పెట్టారో మాకు తెలియదు సార్. జుట్టు ఒక్క నాది మాత్రమే రూమ్ లో కట్ చేశారు కాబట్టి నా హెయిర్ మాత్రమే ఉంది సార్.
మా హెయిర్ కూడా
అది నేను చూపిస్తాను సార్ విత్ ప్రూఫ్. ఇంతమంది జుట్టు ఏం చేశారు, ఆ జుట్టు కూడా మాకు కావాలి సార్. లేకపోతే సార్ ఏం లేదు సార్, ఇంతమంది ఉన్నాం కదా సార్, ఒక్కొక్కరు ఎంతమందికి ఎంత ఎంత కట్ చేశారో కట్ చేస్తాం సార్. మేడంకి అంత కట్ చేసేస్తాం సార్. ఈ మేడం కూడా వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడైనా మేడంకి జుట్టు కట్ చేసే పంపిస్తాం. ఏం చేసుకుంటారో చేసుకొని ఏం.
నా పేరు S Dhanalakshmi sir. Eighth class చదువుతున్నాను సార్. కేజీబీ స్కూల్ సార్, జి.మాడుగుల మండలం సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. శుక్రవారం సార్ అక్క లేట్ డ్రిల్లుకు రాలేదు సార్. బేగా లెగలేదు సార్. 9 వరకు విద్యుత్ ఉండింది సార్. మేము వచ్చి రెడీ అయిపోయినా ఇంకా అక్కలు రెడీ అవ్వలేదు సార్. రెడీ అవ్వకపోతే ఫ్రై కాలేదు సార్. మేడం ఫ్రై పిలిచారు సార్, అయినా సార్ రాలేదు సార్. అక్కలు సింగిల్ జడలో ఉండరని మేడం చెప్పారు సార్ వేసుకోమని. అయినా మధ్యాహ్నం వరకు ఛాన్స్ ఇచ్చారు సార్, అయినా సరే వేసుకోలేదు సార్. అలానే మేడం జుట్టు కట్ చేశారు సార్.
మేడం గారు జుట్టు ఎప్పుడు కత్తిరించారు? ఏ టైంలో కత్తిరించారు?
మధ్యాహ్నం సార్. తర్వాత సార్ కెమిస్ట్ మేడం కొట్టారు సార్. అంటే మీరు ఎందుకు ఫైర్కి రాలేదని కొట్టారు సార్.
జి.మాడుగుల KGBV ప్రిన్సిపాల్ గారు కొంతమంది విద్యార్థుల యొక్క జుట్టును కత్తిరించారని ఈరోజు పేపర్లో తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఎంక్వైరీ చేస్తున్నాము. పిల్లల నుంచి, పేరెంట్స్ నుంచి, పోస్ట్ స్టాఫ్ నుంచి, ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో ఆవిడ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకొని నా యొక్క సమగ్రమైన రిపోర్టు కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. తప్పనిసరిగా చర్యలు ఉంటాయి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు అయితే ఉంటాయి. కలెక్టర్ గారి తదుపరి ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అసలు ఏం జరిగిందండి? అసలు జి.మాడుగుల కేజీబీకి సంబంధించి ఏం జరిగింది?
నా పేరు ఉబ్బేటి సాయి ప్రసన్న. నేను కేజీబీ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నానండి. గత 2 నెలలుగా మా స్కూల్లోని చాలా పిల్లల మీద కంప్లైంట్స్ అనేవి టీచర్స్ నాకు ఇవ్వడం జరిగింది. టీచర్స్ ఒక్కరే కాదు, వర్కర్స్ ఇస్తున్నారు, స్కావెంజర్స్ ఇస్తున్నారు, కుక్స్ ఇస్తున్నారు. అందరూ కూడా పిల్లల మీద చాలా అలిగేషన్స్ పెడుతున్నారు. పిల్లలకు ఒక డిసిప్లిన్ లేదు, పిల్లలు కనీసం ఒక టీచర్ మాట కూడా వినే స్టేజ్లో లేరని నాకు చాలాసార్లు అసెంబ్లీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను చాలాసార్లు వాళ్ళకి నచ్చజెప్పి ఎందుకు అలా చేస్తున్నారు అని నేను చెప్పడం కూడా జరిగింది. అర్ధరాత్రులు అప్పుడు అబ్బాయిలు కూడా వచ్చిన సంఘటనలు చాలా ఉన్నాయి. మా నైట్ వాచ్మ్యాన్ వెళ్ళి వాళ్ళు కొడితే మిమ్మల్ని బాంబుతో పేల్చేస్తామని పిల్లలు కూడా నైట్ వాచ్మ్యాన్ని బెదిరించారంట. పిల్లల యొక్క స్టేట్మెంట్ ఒక్కటే తీసుకుంటున్నారు చాలా మట్టుకు. ఎవరికైతే బాధించబడ్డానో అంటున్నారో వాళ్ళ స్టేట్మెంట్ ఒకటే తీసుకుంటున్నారు. కానీ మిగతా పిల్లల స్టేట్మెంట్ను కూడా మీరు ఈ మీడియా ద్వారా తీసుకోవాలని నేనైతే చెప్తున్నాను. మా టీచర్స్ స్టేట్మెంట్స్ కూడా మీరు తీసుకోవాలండి. ఎందుకంటే టీచర్సే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము అందరమీ ఉంటాము. నేను జుట్టు కత్తిరించాను అన్న ఒక్క వార్తే వస్తుంది, కానీ పిల్లలు ఏం చేశారు, అసలు ఎలా ఉంటున్నారు, మిగతా వాళ్ళందరికీ అడిగితేనే కదా తెలుస్తుంది అసలు పిల్లలు ఎలా ఉన్నారా అనేసి. కానీ ఎవ్వరు కూడా వస్తున్నారు, పిల్లలతో మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడుతున్నారు, అది కూడా బాధించబడిన పిల్లలతోనే మాట్లాడుతున్నారు. మరి మిగతా పిల్లలతో ఎందుకండి మాట్లాడట్లేదు? అసలు మిగతా పిల్లల్ని ప్రశ్నించాల్సిన అవసరం మీడియాకు ఉంది కదండి. మా స్టాఫ్ దగ్గరికి కనీసం వెళ్ళట్లేదంట, మా స్టాఫ్ వాళ్ళతో కూడా మాట్లాడాల్సిన అవసరం కనీసం ఉంది కదండి. 2 నెలలుగా పిల్లలు మాట వినక మేము ట్యాబ్స్ ఇస్తుంటే దాన్ని మిస్యూజ్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు ట్యాబ్ దగ్గర ఇన్స్టాగ్రామ్స్ అనేవి మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా చాలా ఇంకా చాలా చాలా కంప్లైంట్స్. మీకు ఒక అమ్మాయిగా చెప్పకూడదు, అమ్మాయిగా కూడాను చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. దానివల్ల నేను ఆ రోజు పొద్దున్న 9 గంటలకు అసెంబ్లీలో రావడం అయితే జరిగింది. 9 గంటలకి పిల్లలు అసెంబ్లీలో అయితే అటెండ్ అవ్వలేదు, సెకండ్ ఇయర్ పిల్లవాళ్ళు మాత్రమే. ఒకటి నేను ప్రశ్నిస్తున్నాను సార్ మీకు కూడాను, నేను సెకండ్ ఇయర్కే కట్ చేశాను కదా, మరి మిగతా పిల్ల వాళ్ళకి ఎందుకు కట్ చేయలేదండి? పోనీ కట్ చేశాను తప్పే, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏ కంప్లైంట్స్ లేకుండా ఉన్నారు కాబట్టే కదా నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు మార్నింగ్ 9కి వాళ్ళ అసెంబ్లీకి రాలేదు, నేను పిలిచినా రాలేదు. యాజ్ అ ప్రిన్సిపల్గా నాకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి నేను పిలుస్తున్నందుకు కనీసం ఎందుకు మేడం పిలుస్తున్నానని రావాలి కదండి. పొద్దున్న 9 నుంచి మధ్యాహ్నం 1 గంటకి మాకు ఏంటి లంచ్ బ్రేక్ ఇస్తారు. ఆ లంచ్ బ్రేక్ కూడా వాళ్ళు రాలేదండి. లంచ్ తినకుండా ఎప్పుడు ఇదే కంప్లైంట్స్, లంచ్కి రారు, బూస్ట్కి రారు, రాగిజావకి రారు. వాళ్ళకి హెల్త్ పాడైతే మాకే కదండి ప్రాబ్లం. మేము అది చెప్పినా తప్పే, నిజంగా చెప్తున్నాను. ఎక్కడో అలిగేషన్స్ వచ్చాయి, నేనంట కొట్టేనంట, ఎండలో నిల్చోబెట్టానంట, జుట్టు కత్తిరించానంట. నేను ఈ మీడియా తరపున ఒకసారి వెళ్ళి మా మిగతా పిల్లలందరినీ అడగండి, నేను ఎప్పుడైనా వాళ్ళ మీద చెయ్యి చేసుకున్నానా అని చెప్తారు. నేను అసలు వాళ్ళని ఎప్పుడైనా పనిష్మెంట్గా ఎండలో నిల్చోబెట్టానా అని కూడా మిగతా వాళ్ళని కూడా అడగండి, చెప్తారు. అసలు సెకండ్ ఇయర్స్ ప్రవర్తన ఎలా ఉందో కూడా మిగతా స్టాఫ్ని, మిగతా పిల్లల్ని కూడా అడిగి తెలుసుకోవాలని నేను చెప్తున్నాను.